అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు మరియు అక్రమ రవాణా నివారణ దినోత్సవ సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ నుండి బ్యానర్లు, ఫ్లెక్సీలను చేతబట్టి నినాదాలు చేస్తూ మున్సిపల్ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో Atmakur D S P K Venugopal, C I Gangadhar, A S Peta Chejarla ఎస్ఐలు, ఎక్సైజ్ శాఖ సిఐ ఆత్మకూరు అర్బన్ వైద్యశాల వైద్యురాలు ఆస్మా, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, ఎన్జీఓ వాగాల శ్రీహరి, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం ర్యాలీని ఉద్దేశించి డిఎస్పీ వేణుగోపాల్ మరియు ఇతరులు మాట్లాడారు.
మాదక ద్రవ్యాల వ్యసనంతో పోరాడుతున్న వ్యక్తులకు నేను మద్దతు ఇస్తాను. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా మరియు ర్యాలీలో బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేయడం నేరం. బహిరంగ ప్రదేశాలలో మాదక ద్రవ్య దుర్వినియోగానికి వ్యతిరేకంగా నిలబడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వాటిని నివారించుకునేందుకు మనందరి మాదక ద్రవ్యాలు కానీ మత్తు పదార్థాలు కానీ మనతోనే మన కుటుంబ సభ్యులు.
భావించాలనేది పోలీసుల కర్తవ్యమే కాదు, అందరి కర్తవ్యం అని భావించాలి అందరూ. ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లో ఫస్ట్ తల్లిదండ్రులు దీన్ని జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు తన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా అని ప్రతిరోజు గమనించి జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా గ్రామాల్లో కానీ, సమాజంలో కానీ, ఎన్జిఓస్ కానీ, కాలేజ్ యాజమాన్యం కానీ, ఇతర ఇతర సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఏదో నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదంటే అయ్యే పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడే ఈ మాదక ద్రవ్యాల వ్యసనాన్ని దూరం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరో చేస్తారు, ఎవరేదో చేస్తారని భావించడం తప్పైంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఒక ఉద్యమంలాగా ముందుకు పోవాలి. ఉద్యమంలా ముందు ప్రతి ఒక్కరు ఉద్యమం చేపట్టాలి. స్వాతంత్ర పోరాటం చేసినట్టు చేయాలి మనందరూ కూడా. చేసినప్పుడు అది నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని దాన్ని వదిలేస్తే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ జరిగే నష్టం.